చిన్న ఒక కణముగా ఒక కణముగా ఒక కణంగా ఉన్నప్పుడు నిన్ను చూశాడంట ఆయన. ఎందుకు తెలుసా? నువ్వంటే ఇష్టం ఉంది నీకోసం. అందుకైనా ప్రాణం పెట్టింది రెండు వేల సంవత్సరాల క్రితము. నువ్వు ఆయనకు పనికొచ్చే వ్యక్తిగా, పనికొచ్చే బిడ్డగా ఉంటావని నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను రూపించుకున్నాడు ఆయన. ఆ రూపించుకున్నటువంటి ఆయన అంటున్నాడు కదా, నీవు నీ నోట్లో నుంచి అబద్ధాలు కానీ, నీ నోట్లో నుంచి ఏది కూడా రాకూడదని. ఏమండి, ఆయన నిన్ను చూస్తున్నటువంటి దేవుడు. పిండమునయుండగానే కన్నులకు మరుగై ఉండలేదయ్యా, పిండముగా ఉండగానే కన్నులకు మరుగై ఉండలేదయ్యా, విచిత్రముగా నిర్మించితివే, ఆశ్చర్యమే కలుగుచున్నదే యేసయ్యా.